హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. Brundavanam part 48 మీ ముందుకు వచ్చేసాను. కామెంట్స్ పూర్తిగా తగ్గించేశారు, లైక్స్ తగ్గించేశారు. ఏమైందరా మీకు? ఇంకా బిజీ తగ్గలేదా? కొంచెం నాకు బూస్టప్ ఇవ్వండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. స్నేహ పిల్లలతో ఆడుకోవడం చూసి ఐవింక్ చేస్తాడు వరుణ్. స్నేహ చుట్టూ చూస్తుంది. ఎవరూ చూడడం లేదులే అని సైగ చేస్తాడు కళ్ళతో. స్నేహ కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఏమైంది దీనికి అనుకుంటుండగా వరుణ్ భుజం మీద చెయ్యి పడుతుంది. చచ్చాను, ఎవరు అనుకుంటూ వెనక్కి చూసేసరికి ఐషు ఉంటుంది. వదిన నువ్వా అని రిలీఫ్గా ఫీల్ అవుతాడు. అవును నేనే, కానీ ఏంటి స్టెప్స్ మీద నుంచొని స్నేహని చూసి నవ్వుకుంటున్నారు మరిది గారు? ఏం లేదు వదినా, పిల్లలతో పిల్లలాగా చేస్తుంటే నవ్వొచ్చింది అంతే. పద, ఇలా అడ్డంగా నుంచుంటే ఎలా, నేను వెళ్తున్నా వదినా అని చూసేసరికి శివ్ దిగుతూ ఉంటాడు. అమ్మో లయన్, ముందొచ్చుంటే అడ్డంగా బుక్ అయ్యేవాడిని, వదిన కాబట్టి ఏదో ఒకటి చెప్పి తప్పించుకున్నాను అని అనుకుని శివ్ దగ్గరికి వచ్చేలోపు ఎస్కేప్ అవుతాడు అక్కడి నుంచి వరుణ్. బుజ్జి, స్ట్రాంగ్ కాఫీ ఒకటి అంటాడు శివ్. ఓకే కన్నా అని వెళుతుంది ఐషు. శివ్ వెళ్ళి కూర్చోగానే పిల్లలందరూ శివ్ దగ్గరికి చేరుతారు. మామ స్నేహ అత్త చూడు అని వస్తాడు ఆశ్రిత్. ఏం చేసింది? మమ్మల్ని లేపు పూలు తీర్చుకు వెళ్ళను అంటుంది అని ముద్దు ముద్దుగా చెప్తాడు ఆశ్రిత్. అసలు స్నేహ అత్తకి కూడా పెళ్లి చేసేద్దాం మామ అంటుంది మైరా. చేసేద్దాం టైం వచ్చినప్పుడు అంటాడు శివ్. ఆహా లేపు చేసే మామ అంటాడు అశ్రు. రేపంటే అబ్బాయి ఎక్కడి నుంచి వస్తాడు అని ఐషు అక్కడికి వస్తూ అంటుంది. వరుణ్ మామకిచ్చి చేద్దాం అని అంటాడు అశ్రు. అప్పుడే మంచినీళ్ళు తాగుతున్న వరుణ్కి కొరబోయి నోట్లో నుంచి నీళ్లు బయటికి వస్తాయి. స్నేహ అయితే షాక్లోకి వెళ్ళిపోతుంది. చేద్దామా అయితే వరుణ్ మామతో నవ్వుతూ అడుగుతాడు శివ్. హా చేసేద్దాం అని అంటారు పిల్లలు. అక్కడ ఇంకా పెద్దవాళ్ళు ఎవరూ లేరు, అందరూ లోపల ఉన్నారు. ఓన్లీ శివ్, పిల్లలు, ఐషు, వరుణ్, స్నేహ ఉన్నారు. అప్పుడే అన్వేష్ వస్తాడు అక్కడికి. నాన్న, వరుణ్ బాబాయ్ కంటే స్నేహ పిన్ని మాకు ఓకే అని అంటారు ఆయు ఆషి. మరి వాళ్ళకి ఇష్టం ఉండాలి కదా అని అంటాడు శివ్. స్నేహ పిన్ని బాగానే ఉంటుంది కదా, వరుణ్ బాబాయ్కి ఎందుకు నచ్చదు అని అంటాడు ఆయు. మీరు అడగండి మరి అని శివ్ అంటాడు. వరుణ్ మామ, స్నేహ అత్త అంటే ఇష్టమేనా అని హన్సిక, మైరా అడుగుతారు. వద్దురా బాబు, ఆ గయ్యాలిని నేను చేసుకోను, రోజు గొడవ పడుతూ ఉండాలి, నా వల్ల కాదు.
అంటాడు వరుణ్. స్నేహ మొహం ముడుచుకొని ఆయన గారు చేసుకుంటానన్నా ఇక్కడెవ్వరూ రెడీగా లేర్లే అని మూతి తిప్పుతూ అంటుంది. మంచిది అని అక్కడే ఉంటే ఏమడుగుతారో అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వరుణ్. అయ్యో వీళ్ళు టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటున్నారు కదా అని అంటారు ఆయు ఆషి. టామ్ అండ్ జెర్రీ కొట్టుకున్నా ఒక దగ్గరే కదా ఉంటారు అని అంటాడు విహాన్. ఇంక చాలు పిల్లలు, అలా పెళ్లి గురించి మాట్లాడకూడదు మీరు, అది కూడా వాళ్ళకి ఇష్టం లేకుండా ఎక్కడా ఇలా మాట్లాడకండి అని చెబుతుంది ఐషు. ఓకే అని అంటారు అందరూ. సరే అందరూ వెళ్ళి స్నానం చేసి రండి, భోజనం చేద్దురు అని అంటుంది ఐషు. సరే అని అందరు పిల్లలు వెళ్ళిపోతారు. ఏంటి కన్నా నువ్వు కూడా అలా అన్నావు, పిల్లలతో సరదాగా అన్నా అది పిన్ని వరకు వెళ్తే బాగోదు కదా అని అంటుంది ఐషు. అందులో ఫీల్ అవడానికి ఏముంది బుజ్జి, వరసైన వాళ్ళు ఉంటే అలాగే మాట్లాడతారు అని అంటూ అన్వేష్ అమృత ఫోన్ చేసిందా అని అడుగుతాడు. హా అన్నయ్య, ఇప్పుడే వెళ్ళారంట, మెసేజ్ చేసింది. ఇంకా 10 రోజులుంది అంతే. అంత డల్ అయితే ఎలా, మనం మరీ అంత వాళ్ళు లేకపోతే ఉండలేము అన్నట్టు చేస్తే వాళ్ళు మనల్ని ఆడుకుంటారు, జాగ్రత్త అని అంటాడు శివ్. అవును మరి, మేము ఆడుకుంటాం మిమ్మల్ని, అయినా అందరూ నీలాగా ఎమోషన్స్ దాచుకొని ఉండలేరులే కన్నా అంటుంది ఐషు. అన్వేష్ వాళ్ళిద్దరి మాటల్ని విని నవ్వుకుంటాడు. నేను నీ దగ్గర ఏం ఎమోషన్ దాచాను బుజ్జి, అన్నీ చూపిస్తూనే ఉన్నాను కదా అని కళ్ళెగరేస్తూ అడుగుతాడు. అప్పుడే అందరూ ఒక్కొక్కరు అక్కడికి వస్తూ ఉండడంతో ఆ టాపిక్ అక్కడే వదిలేస్తారు. వీళ్ళందరూ అన్నీ ప్యాక్ చేసుకున్నట్టు ఉన్నారు, నేను ఇంతవరకు ఏమీ ప్యాక్ చేయలేదు అంటుంది ఐషు. నువ్వెంతసేపు చేస్తావు వదినా, మొదలు పెడితే పావు గంటలో టక్క టక్క పెట్టేస్తావు అని అంటుంది అన్వి. అంకిత్ ఎక్కడ అన్వి అని అడుగుతాడు శివ్. మీటింగ్ ఉందన్నయ్య, అందుకే రేపు ఉదయం వస్తాను అన్నారు అని చెప్తుంది. ఆనందబాబు కూడా అదే చెప్పారు, ఇద్దరు ఒకటే అనుకుని రాలేదనుకుంటా అంటాడు అన్వేష్. పనులుండవా ఏంటి మా అన్నలకి, అనుకుని ఎందుకు మానేస్తారు రావడం అని అంటుంది ఐషు. ఇప్పుడు మీ అన్నల్ని మేమేమీ అనలేదు కానీ వెళ్ళి ప్యాకింగ్ పని చూడు అని చెబుతాడు శివ్. అవును అదొకటి ఉంది అని పద అన్వి పైకి వెళ్దాం అంటుంది ఐషు. మైక్ ఎక్కడా కనిపించడం లేదు, కిరణ్ అన్నయ్య వాళ్ళతో షాపింగ్కి వెళ్ళారు అని చెప్పి ఐషు పైకి వెళ్తుంది. ఏం షాపింగ్లు రా బాబు అని శివ్ అంటాడు. ఒక్కొక్కరు అందరూ హాల్లో చేరడంతో మాటల్లో పడతారు.
అత్త మామయ్య ఎప్పుడొస్తారు? మనం రేపు లంచ్ చేసి స్టార్ట్ అవుతాం అడుగుతాడు శివ్. రేపు ఫస్ట్ ఫ్లైట్కి వస్తున్నారు, టిఫిన్ టైంకి ఇక్కడ ఉంటారు, ఒకరోజు ముందొస్తే ఏమవుతుంది అని అంటారు నరసింహ గారు. పనులున్నాయి కదా అన్నయ్య, ఇంక పెళ్లి వరకు ఉంటారు కదా అని అనురాధ అంటారు నవ్వుతూ. నేను రాజీని రమ్మని అడిగాను, రాను అంది అని చెబుతారు విజయ. ఎప్పుడు చేసావక్క అని వాణి అడుగుతారు. ఎంతైనా ఆడపిల్ల కదా అని ఇందాక చేశాను, రాను అంది. మంచిది, అయినా దానికెందుకు ఫోన్ చేశావు అని రాజ్యం గారు కోపంగా అడుగుతారు. నేనే చేయమన్నానమ్మా, తెలిస్తే పిలవలేదని అదొక ఏడుపు కదా, అది మంచిది కాదు అని అంటుంది అనురాధ. ఇప్పుడు మాత్రం చేస్తుందేంటి, అది మారదు, దాని కూతురు మారదు అని అంటారు రాజ్యం గారు. ఇంకా టాపిక్ వదిలేయండి అని అంటాడు శివ్. ఆ టాపిక్ వదిలేసి అక్కడికి వెళ్ళాక ఏం చేయాలి అని మాటల్లో పడతారు. అమృత వాళ్ళు ఇంటికి చేరేసరికి రవి గారు అక్కడే ఉంటారు. కారులో నుంచి దిగుతున్న అమృతని చూసి అమ్మ కూతురికి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి. పైగా వెనక బౌన్సర్లిద్దరూ లగేజీ అంతా అమృతని పట్టుకొనివ్వకుండా వాళ్లే మేడం అంటూ అమృతని పిలుస్తూ తేవడం చూసి ఇద్దరికీ కడుపులో మంట స్టార్ట్ అయ్యింది. ఏంటమ్మా ఇది రాణిలా వాళ్ళు సేవకుల్లా చేస్తున్నారు, ఇంత రాజభోగం ఏంటమ్మా? నువ్వేమన్నావు? దానికి రోజు కొట్టే తిట్టే అత్తగారు రావాలి అన్నావు, కానీ దానిని నెత్తిన పెట్టుకుని చూసుకునే అత్తగారు రావడమే కాకుండా చూడు ఎలా రాణిలాగా వస్తుంది అని అసూయ ఒళ్ళంతా నింపుకొని మాట్లాడుతుంది దివ్య. నువ్వేం మాట్లాడకు, రేపు దాని మరితో నీ పెళ్ళైతే నువ్వు అదే రాజభోగం అనుభవిస్తావు, అందుకోసమైనా ఇప్పుడు కొంచెం నవ్వుతూ మంచిగా ఉండు దానితో, అదే పెళ్ళికి మరిది నొప్పించాలి అని అంటుంది శారద. దాని బొంద అదొప్పించేదేంటి, నా వల్ల పడేటట్టు చేసుకుంటే తానే నన్ను చేసుకుంటా అని అంటాడు అని దివ్య అంటుంది. నా బంగారమే నువ్వు, ఆ పనిలో ఉండు అని అంటుంది శారద ఆనందంగా. ఇప్పుడు వరకు లైట్ తీసుకున్నాను, కానీ దాని భోగం చూశాక నాకు అతను కావాలి అని కారులో దిగినట్టు తన వెనక నలుగురు బౌన్సర్లు తనని మేడం అంటూ తనకు అన్నీ అందిస్తున్నట్లు డ్రీమ్స్లోకి వెళ్తుంది దివ్య. అందరూ లోపలికి వచ్చాక రేఖ గారు శారదని పలకరిస్తారు. తర్వాత దివ్యను పిలుస్తుంటే డ్రీమ్లో ఉన్న దివ్య, అక్కడ పెట్టండి, ఇది ఇక్కడ పెట్టండి అని అంటుంది. రేఖ అమృత ఏం పెట్టాలి అని అన్నట్లు చూస్తున్నారు వింతగా. రవిగారు వచ్చి నెత్తినొక్కటి వేసి, నించుని కూడా కలలు కంటున్నావా, మనుషులు పిలుస్తున్నా వినిపించకుండా అని అంటారు. అబ్బా మంచి డ్రీమ్ నాశనం చేశారు ఈయన అనుకొని రేఖ గారిని చూసి పిచ్చి నవ్వు నవ్వుతుంది. వాళ్ళతో ఎందుకు, మీరు వెళ్ళండి వదిన అని అమృత రూమ్ చూపించమ్మా అని చెబుతారు.
అమృత రేఖ హరిగారిని తీసుకొని లోపలికి వెళ్తుంది. వాళ్ళు వెళ్ళాక ఏదైనా పిచ్చి వేషాలు వేసినా పిచ్చి మాటలు మాట్లాడినా ఇద్దరిని బయటికి గెంటేస్తా, జాగ్రత్త అని చెప్పి బయట ఉన్న బౌన్సర్ల దగ్గరికి వెళ్తారు రవి. పక్కనే ఒక ఖాళీ అయిన ఇల్లుంటే పెళ్ళైన దాకా వాళ్ళకు ఉపయోగం ఉంటుందని రవి గారు తీసుకున్నారు. అందులోకి వాళ్ళని తీసుకుని వెళ్ళి అన్నీ సౌకర్యంగా ఉండవు, ఏమనుకోకండి బాబు అని అంటారు. అయ్యో పర్లేదండి, శివ్ సార్ మమ్మల్ని ఎక్కడైనా హోటల్లో ఉండమన్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అన్నారు అని అంటారు వాళ్ళు. ఈ ఊర్లో హోటల్ ఏమీ ఉండదు బాబు, 5 కిలోమీటర్లు వెళ్ళాలి, ఇక్కడ ఉండలేకపోతే వెళ్ళండి అని చెబుతారు. లేదండి పర్లేదు, ఇక్కడ బాగానే ఉంది, మీరు మా కోసం ఏమీ ఆలోచించకండి, ఏదన్నా పనుంటే చెప్పండి సార్, శివ్ సార్ అందుకే మమ్మల్ని పంపించారు అని అంటారు వాళ్ళు. పనేమీ లేదులే బాబు, ఇప్పుడేముంటుంది, మీరు ఫ్రెష్ అయ్యి భోజనం చేద్దురు అని చెప్పి ఆయన వెళ్ళిపోతారు. అమ్మా ఇదంతా చూస్తుంటే నాకు కూడా వెంటనే పెళ్లి చేసుకోవాలని ఉందే అంటుంది దివ్య. ముందా కొవ్వు తగ్గించు, అప్పుడు పెళ్లి చేసుకుందువు అని అప్పుడే అక్కడికి వచ్చిన రవి గారు అంటారు. ఆయన అన్న మాటకి మొహం నల్లగా పెట్టుకొని నీ కూతుర్లా చీపురు పుల్లలా ఉండాలా అని అడుగుతుంది. అలా ఉండబట్టే వాళ్ళు కోరి చేసుకుంటున్నారు మరి. అంటే బొద్దుగా ఉంటే తప్ప? బొద్దుగా ఉండడం తప్పు కాదు, దానికి మించి ఉండడం తప్పు. ఏదైనా ప్రాబ్లం ఉండి లేదా జీన్స్ వల్ల తినకపోయినా బొద్దుగా ఉంటారు చూడు, వాళ్ళది తప్పు కాదు. కానీ నోరు ఖాళీ లేకుండా పిండి మర ఆడించినట్టు ఆడిస్తూ ఒళ్ళొంచి ఒక్క పని కూడా చేయకుండా పెంచిన ఒళ్ళుని బొద్దుగా ఉన్నానని చెప్పడం తప్పు అని రవిగారు అంటారు. అంతలో అమృత బయటికి రావడంతో అనుకుంటూ మూతి తిప్పుకొని వెళ్ళి కూర్చుంటుంది దివ్య. అమృత కిచెన్లోకి వెళ్ళి పని అందుకోవడం చూసి, అదిగో అది ఆడపిల్ల లక్షణం, ముందు అది నేర్చుకో, తర్వాత పెళ్లి గురించి ఆలోచించుదువు కానీ అని అన్నీ రంగమ్మ వచ్చి వండి వెళ్ళిందమ్మా, ఇంకేమైనా కావాలా అని అడుగుతూ అమృత దగ్గరికి వస్తారు రవి. ఇంకేం వద్దు నాన్న అని అన్నీ తినడానికి సర్దుతుంది. దీర్ఘంగా పడుకోకుండా ఆలోచిస్తున్న ఐషు బొగ్గపై ముద్దు పెట్టి, దేని గురించి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు బుజ్జి అని అడుగుతాడు శివ్. ఏం లేదు కన్నా అని అంటుంది. బుజ్జి ఏమీ లేదు అంటున్నావు, ఆలోచిస్తున్నావు, ఎవరి గురించి ఆ ఆలోచన? కన్నా నేనొకటి అనుకుంటున్నాను, అది ఎంతవరకు కరెక్ట్గా ఆలోచిస్తున్నానో తెలీదు, కానీ నాకెందుకో బాగుంటుంది అనిపిస్తుంది. దేని గురించి బుజ్జి?
స్నేహకి మన వరుణ్కి పెళ్ళి ఫిక్స్ చేస్తే ఎలా ఉంటుంది? నువ్వు ఇందాక అన్నప్పటి నుంచి నాకు అదే అనిపిస్తుంది. శివ్ నవ్వుతూ, నువ్వంటావు కదా రాసి పెట్టుంటే జరుగుతాయని, వాళ్ళిద్దరికీ రాసుంటే జరుగుతుందిలే అంటాడు. అది కాదు కన్నా, ఇద్దరికీ ఇష్టం లేదు కదా, చూసావా ఇందాక ఎలా రియాక్ట్ అయ్యారో? పిచ్చి బుజ్జమ్మ, పైకి కనిపించేవన్నీ నిజాలు కాదు, నీకందుకే పుస్తకం నాలెడ్జ్ తప్ప లోకజ్ఞానం లేదు అనేది. అంటే ఏంటి కన్నా? అన్నీ నేనేం చెప్పను, నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలివి, కొంచెం మరుదులు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎవరినైనా ఇష్టపడుతున్నారా, వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళు నిజంగా పోట్లాడుకుంటున్నారా అని తెలుసుకోవాలి. అన్నిటికీ ఆన్సర్ దొరుకుతుంది. అంటే ఏంటి కన్నా, వరుణ్ ఎవరినైనా ఇష్టపడుతున్నాడా? అంటే అంటే నువ్వు చెప్పిన దానిని బట్టి వరుణ్ స్నేహని ఇష్టపడుతున్నాడా అని ఆశ్చర్యంగా అడుగుతుంది ఐషు. నన్ను ప్రశ్నలు అడిగితే నేనేం చెప్తాను, నేను నిన్ను తెలుసుకో అన్నాను కానీ నువ్వన్నావంటేనే ఏదో ఉంది అని అర్థం. అదే నిజమైతే ఫుల్ హ్యాపీ కన్నా అని శివ్ గుండెలపై వాలుతుంది. మరీ ఎక్కువ ఆనందపడకు, అసలు ముందు తెలుసుకో బుజ్జి. ఇక రేపటి నుంచి ఈ పెళ్ళయ్యే వరకు వాళ్ళని గమనిస్తాను అని అంటుంది ఐషు. ఓకే ఇంక పడుకో అంటాడు Shiv. Operation Varun and Sneha start చేయాలన్నమాట రేపటి నుంచి. ముందు నేను ఒక్కదాన్నే చేస్తాను, తర్వాత అందరికీ చెప్పొచ్చు, లేకపోతే పిన్ని వాళ్ళు ఫీల్ అవుతారు అని అనుకొని కళ్ళు మూసుకుంటుంది ఐషు. కథ కొనసాగుతుంది. మరి ఐషు తెలుసుకోగలుగుతుందా వరుణ్ స్నేహ ఇద్దరు లవ్లో ఉన్నారని? తెలియాలి అంటే ఫాలో అయిపోండి. ఫాలో అవ్వాలంటే తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి.